Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయనేది చూద్దాం. మరి ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ధరలు అయితే తెలుసుకుందాం. ఇవాళ జూలై పదమూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ రైతులు పట్టుకొచ్చినట్లున్నారు సేద్యపు ఎద్దులు. వీటి రేట్ ఏందో చూద్దాం. ఫస్ట్ అయితే ఎంత ఇవి?
లక్ష ముప్పై చెప్పినామా?
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఏ ఊరు మనది?
రేమట.
రేమట, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. ఏం పేరు?
నాయుడు.
నాయుడు. ఏం నాయుడు?
న్యూ నాయుడు. తనాయుడే.
ఉత్త నాయుడే. బాగోతా పని?
బాగున్నాడు.
అడిగిరేమో ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఇరవై ఐదుకి అడిగిపోయారు. ఇరవై ఐదుకి అడిగి
ఒకటి ఇరవై ఐదుకి అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇచ్చిపోదాం అనుకున్నా. మరి
ఇరవై ఎనిమిది అయితే లాస్ట్ సార్.
ఒకటి ఇరవై ఎనిమిది అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతా పనికి? ఇట్లా
పని కట్టుకున్నాకనే పైసలు లేవు.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
Seven nine eight one two seven two one three eight.
Seven nine eight one two seven two one three eight. Friends, ఎవరికైనా కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. పని కట్టుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వమంటున్నారు. రేమట, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా ఇల్లది. ఫ్రెండ్స్, ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులకు వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. తొంభై వేలకు ఇస్తామని అడుగుతున్నారు వాళ్ళు. వ్యాపారస్తులు అడిగేటోళ్ళు అయితే లక్ష పది చెప్తున్నాడా? పదహైదా?
లక్ష పది చెప్తున్నాడు, లక్ష తొంభై కడుతున్నాడు మా వాడు.
ఏ ఉత్త తొంభై వేలకు అని చెప్పు, లక్ష తొంభై కట.
తొంభై వేల బా
తొంభై వేలకు అడుగుతున్నాడు. వాళ్ళు చెప్పేటోళ్ళు అయితే లక్ష పదివేలు అడుగు చెప్తున్నారు. ఇరవై వేల కాడ ఉంది వీళ్ళ మధ్య బేరం అయితే.
పక్క లక్ష చెప్పు పక్క
లక్ష లోపు చెప్పని వాళ్ళు అడుగుతున్నారు.
తొంభైలో వాళ్ళ లక్ష పదిలే
ఫ్రెండ్స్, పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు ఇట్లా నడుస్తున్నాయి.
కాదు లోపట్లే సరిగా సరిగా పట్టుకుంటారా?
ఏమో సరిగా అయ్యో లాస్ట్కి వచ్చి ఆరు వేలు
ఊకంటే నీది అక్కర్లే, నీది ఇక్కర్లే.
లక్ష ఆరు వేలు ఏమంటున్నాడు, వన్ లాక్ సిక్స్ థౌజండ్ ఏమంటున్నాడు.
ఇయర్ పోయి
ఎటా మీవేనా? ఆరు వేలు అయ్యి
లక్ష పైన అంటే అంత దూరం పది అన్నా నేను, ఆయన లక్ష అని ఆయన అన్నాడు.
అవును మరి, ఆ లక్ష ఏం లక్ష ఆరు వేలు,
తొంభై ఒక వెయ్యి అడుగుతున్నారు, నైంటీ వన్ థౌజండ్.
పోయినా పోతే బాగా చెప్పాలి, మళ్ళీ తెచ్చుకుంటే మీకే
ఇలా కాదు, ఆ మావాడు పోయిండు, ఆయన అది మాకు ఇవ్వలేదు. ఎట్లా అమ్ముకున్నారు మా వాళ్ళ ఎడ్లు మా వాళ్ళ.
ఎవరు మనది? ఎవరు?
మనది గంగారం.
గంగారం, బిజినపల్లి మండల, బిజినపల్లి మండల్, గంగారం, నగర్ కర్నూలు జిల్లా. నువ్వెంత లాస్ట్ లక్ష ఆరు అంటున్నా?
లక్ష ఆరు.
వీళ్ళు తొంభై వేయా పోయినాయి.
పోయినావంటే ఒకటి దాకా తొంభైకి లక్షకి
ఎవరు కొన్నారు?
ఆట పెట్టినారు.
నీవు
ఆట పెట్టలేదు, పోయినాయట.
పోయినాయా? పోయిలేవా? ఇంతకు ఎంత పోయినాయి?
పోయినాయి పోయినాయి. ఒకటి దాకా లక్ష పోయినాట.
నీవి కాదు ఎద్దులు,
నాయి కావు నాయి కావు లంబడోళ్ళు ఉండే.
మరి నీవెందుకు కట్టుకున్నావు?
నేను పట్టుకున్న ఆడ ఇస్తా అంటే ఇడిచి. అప్పుడేమో పోయితే వన్ ట్వంటీ.
ఒక్కోసారి ఓ మాట మాట్లాడతారు.
మనుషులే మీరు.
ఫ్రంట్ సైడ్ ఎవరు రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి, పొట్టిగా ఉన్న దిట్టమైన ఎద్దులు ఇవి. ఎట్లుంటాయి రేటు ఇవి? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఒకటి నలభై చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఏ ఊరు మనది? కేటిదొడ్డి మండలమే, కేటిదొడ్డి మండల కేంద్రం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినారు? ఒకటి పది అడిగిపోయినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇస్తావు. బావో పని ఇట్లా ఫుల్ గ్యారంటీ, పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. వీళ్ళు కూడా అడుగుతున్నారు.
చూసినా
ఏ ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు? నరేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
Three double zero
Six three double zero two eight five one zero seven.
two eight five one
Funds ఎవరికైనా అవసరం అయితే కేటిదొడ్డి మండల కేంద్రం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు పొట్టిగా ఉన్నాయి కానీ మంచి దిట్టంగా ఉన్నాయి. సేద్యానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. మీకు ఎవరికైనా నచ్చితే గిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రంట్స్ ఈడ కూడా హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి. మీవేనా? బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఏమైనా ఉన్నాయి రేటు మరి? లక్ష యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, లక్ష యాభై వేలు. ఊరేది మనది? శనియపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అడుగుతున్నారట. మళ్ళీ మీరే అడుగుతున్నారు మళ్ళా? ఒకటి నలభై ఐదు వస్తే ఇడిచి పెడతారట. గ్యారంటీ పని అయితే. ఏం పేరు? ఇక్కడ చూడు, ఏం పేరు? రాముడు. ఎవరికైనా అవసరం అంటే పెద్ద సైజు ఎద్దులు కావాలంటే ఈ రాముడిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే.
Nine eight four eight one three six
Nine eight four eight one three six five nine eight.
five nine eight.
Friends మీకు నచ్చితే గిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఇది.
ఈడెవరో పెద్ద మనిషి కోడలు పట్టుకున్నాడు. యా ఊరు మనది? బొల్లారం, తుంకుంట బొల్లారం, పాన్గాల్ మండల, వీపనగండ్ల మండల్. ఏం ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? రెండు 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 పళ్ళ మీద ఉన్నాయి. ఎంత రేటు మళ్ళా? లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రెండు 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 పళ్ళ కోడలట. పోతున్నా పని బాగోతా పని? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు?
గిట్టలేదు, ఇయ్యలే. మనకి గిట్టలేదు, ఇయ్యలేదు.
అవులే, ఎంత అడిగిరా అంటే?
లక్ష పైన అడుగుతుంది.
లక్ష పైన అంటున్నారు. మళ్ళీ నువ్వేడికైతే ఇస్తాం అనుకుంటే
ఏముందండి, లక్ష ముప్పై అట్లయితే.
లక్ష ముప్పై అయితేనే ఇచ్చిపోతావు. నెంబర్ చెప్పు సార్ నీది.
సెల్.
సెల్లే లేదా? సెల్ అయితే లేదా టీనాతోనా? ఫండ్స్ పెబ్బేర్ మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి మరి. ఎన్ని పాల మీద ఉన్నాయి?
ఆరు వందలు
రెండు ఆరారా? ఏం రేటు ఉన్నది మరి? లక్ష ఇరవై. ఏ ఊరు మనది? గూడూరు మునగాల. గూడూరు మునగాల, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారు? లక్ష పదే అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష పదహారు అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? మారప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
పూచే పూచని ఏకదాకదు
నెంబర్ అయితే తెలియదట, బుక్లో ఉంది అంట మళ్ళా.
చెప్తా సార్ నంబర్.
చెప్పు మళ్ళా. నేనేమన్నా ఇంకా
చెప్పాలి నంబర్. పట్టుకో.
చెప్పు.
ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగు ఒకటి ఎనిమిది ఎనిమిది రెండు.
ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగు ఒకటి ఎనిమిది ఎనిమిది రెండు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఇలానే కాంటాక్ట్. ఎన్ని పాల మీద ఉన్నాయి?
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు పాల కోడలు.
మాకు ఈ అమ్మడి దాదాపు
ఏ ఆత్మకూరు? అమర్చింత ఆత్మకూరు. కొన్నికి వచ్చిండ్రా మీరంతా ఎద్దులు కొంటారా మళ్ళా?
లే కొనలే కొనాలి.
చూస్తున్నారు.
మా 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 జనార్దన్ కావాలి ఒకళ్ళు ఇంకా. ధర పెడతలేడా మనిషి?
ఇయ్యనక ధర ఇప్పుడు ఎక్కువనే ఉంటాయి మళ్ళీ రేట్లు అయితే. ఫ్రంట్ సైడ్ కూడా మంచి కోడలు ఉన్నాయి. ఎన్ని పాల కోడలు ఇవి?
ఇది రెండులో ఉంది, ఇది నాలుగుకి వచ్చింది.
ఇది రైట్ సైడ్ది రెండు పాలలో ఉందంట, లెఫ్ట్దేమో నాలుగు పాల కోడేనంట. ఫ్రెండ్స్, ఏం రేటు ఉన్నాయి వీటికి?
ఏం రేటు చెప్పు.
లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు.
ఎనభై ఐదు వేలు.
One lakh eighty five thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా?
లక్ష యాభై కడతారు.
లక్ష యాభై వేలు అడిగిపోతున్నారట. మళ్ళీ మీరే ఆడికైతే ఇద్దాం అనుకున్నారు.
అరవైకి.
లక్ష అరవై అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
సాతర్ల.
సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఇలా
ఏం పేరు?
భాస్కర్ వివి. ఎవరికైనా అవసరం అయితే పని గ్యారంటీ, కట్టుకొని చూసుకోవచ్చా?
కట్టుకొని చూసుకోవచ్చు.
పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నాడు. ఎవరికైనా నచ్చితే గిన ఫైనల్గా లక్ష అరవై అయితే ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three nine zero nine three two seven nine seven. Funds ఎవరికైనా నచ్చితే గిన అది రెండు, ఇది నాలుగా, రెండు నాలుగు పళ్ళ కోడలు కావాలంటే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఈడ కూడా మంచి కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
రెండు ఆరులోనా
రెండు ఆరు ఆరు. ఏ ఊరు మనది? పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. రెండు ఆరు పళ్ళ కోడలు. ఏం రేటు ఉన్నది మరి?
రెండు పది చెప్పినాం.
రెండు లక్షల పదివేలు చెప్తున్నారు, టూ ల్యాక్ టెన్ థౌజండ్. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
ఏనా అడిగి రెండు ఒకటి అరవైకి ఒకటి అరవై ఐదు కడిగి అరవై ఐదు కడిగి
అడిగిరు ఎవరన్నా? ఒకటి one lakh sixty five thousand అడుగుతున్నారట, లక్ష అరవై ఐదు వేలు. మరి నీవే అడుగున్నావు మళ్ళా?
తొంభైకి అయితే ఇస్తా.
ఒకటి తొంభై అయితే ఇచ్చిపోతావు. ఏం పేరు నీ పేరు?
నాగరాజు.
నాగరాజ్ అంట. ఫండ్స్ ఎవరికైనా బాగా గ్యారంటీ పని ఇట్లా?
పని నెంబర్ వన్.
పనికి మాత్రం ఫుల్ నెంబర్ వన్ అంట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకో అంటున్నాడు. సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా, పొలకల్ చెందిన నాగరాజు. ఇవి నచ్చితే నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది మూడు ఆరులు
తొమ్మిది మూడు ఆరులు
ముప్పై రెండు డెబ్బై మూడు ముప్పై రెండు డెబ్బై మూడు
ముప్పై రెండు డెబ్బై మూడు ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఫండ్స్ మీకు నచ్చితే గిన మాట్లాడు. ఫండ్స్ ఈడ కూడా మంచి కోడలు పట్టుకొచ్చిండ్రు. ఏ ఊరు మనది?
మాది ఆర్కే దుద్యాల.
ఆర్కే దుద్యాల మండల్, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. వేసిన ఎక్కడ పాలు ఇట్లా? రెండు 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 పాల కోడలు అట ఫ్రెండ్స్. ఇవి మంచి బిగ్ సైజ్ ఉన్నాయి కోడలు అయితే, రెండు పాలలో ఉన్నాయి. ఏం పేరు నీ పేరు?
Are Siddaiah.
Are Siddha అని అంటారు అయితే పేరు అయితే. బాగోతా పని?
బాగుంది, గ్యారెంటీ పని.
పని గ్యారంటీ. మళ్ళీ రేట్ ఎంత అటువి?
రేటు ఒక లక్ష అరవై ఐదు చెప్పిన,
లక్ష అరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు, one lakh sixty five thousand. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
ఒకటి నలభై ఐదు వరకు అడిగినారు.
ఒకటి నలభై ఐదు వరకు అడిగిపోతున్నారట. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నాం. మళ్ళీ ఒకటి యాభై ఐదు అయితే ఇచ్చిపోతావు.
యాభై ఐదుకి ఇద్దామను.
నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఏడు నాలుగు ఆరు నాలుగు ఆరు మూడు తొమ్మిది సున్నా.
తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఏడు నాలుగు ఆరు మూడు తొమ్మిది సున్నా. ఆర్కే దుద్యాల, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు అంటే?
Are Siddaiah.
Are Siddhayana అంటారు అయితే పేరు అయితే. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు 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 పళ్ళలోనే ఉన్నాయి. నచ్చితే ఈయన నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.